Hi hello welcome to G R T V. Kaleshwaram ప్రాజెక్టుపై విచారణలో భాగంగా తామిచ్చిన report justice P C Ghosh commission తొక్కిపెట్టిందని retired chief engineer expert committee సభ్యుడు దామోదర్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ జర్నలిస్టుల ఆధ్వర్యంలో శనివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సీనియర్ జర్నలిస్ట్ రమణ్ కుమార్ అధ్యక్షుడు తన గోదావరి జలాలు కాళేశ్వరం ప్రాజెక్టు అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఘోష్ నివేదికలో తాము చెప్పిన అంశాలు, ఇచ్చిన రిపోర్ట్కు సంబంధించిన ప్రస్తావన లేదని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టును ఓ ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుందని ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే చంటిక్రాంతి కిరణ్ మాట్లాడుతూ మేడిగడ్డలో కొంగిన పిల్లలను బూచిగా చూపి గోదావరి జలాలను బనకచర్లకు తరలించకపోయే కుట్రను తెలంగాణ, ఏపీ సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు చేస్తున్నారని మండిపడ్డారు. ఇక్కడ ప్రాంతీయ అస్తిత్వం లేకుండా చేస్తే తెలంగాణ వనరులను దోచుకుపోవచ్చని చంద్రబాబు ప్రయత్నాలు చేస్తుంటే రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారని విమర్శించారు. తమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదని తెలిసిన ఉద్దేశపూర్వకంగా తెరపైకి తెస్తున్నారని మండిపడ్డారు. రిటైర్డ్ ఇంజనీర్ టి వెంకటేశం మాట్లాడుతూ ఇప్పుడు నీళ్లలో తెలంగాణకు అన్యాయం జరిగే పరిస్థితి వచ్చిందని, మనకు కేటాయించిన తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీల నీటిలో మూడు వందల టీఎంసీలు కూడా వాడుకోలేదని తెలిపారు. గోదావరిలో మనకు కేటాయించిన నీటిని సంపూర్ణంగా ఉపయోగించుకోవాలంటే కాళేశ్వరం ఒకటే మార్గమని పేర్కొన్నారు. సిపిఎం నాయకులు సాగర్ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టేందుకు మొత్తం ఖర్చు లక్ష కోట్లు కాలేదని, ఆయన లక్ష కోట్లు తిన్నారంటూ ప్రచారం చేయడం హాస్యాస్పదం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలు ఎక్కువయ్యాయని మండిపడ్డారు. తెలంగాణలో వరి ధాన్యం పంటల ఉత్పత్తి పెరిగిందంటే అది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కృషి మాత్రమేనని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు బూకే సంజీవ్ నాయక్, నీటి పారుదల రంగ నిపుణులు వీరమల్ల ప్రకాష్, సిపిఎం నేత సారంపల్లి మల్లారెడ్డి, సిపిఐ నేత పస్య పద్మ, సీనియర్ జర్నలిస్టులు నారా విజయ్, సేవారెడ్డి, రాము, హుసేన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe.